పండగ పూట విశాఖలో విషాదం చోటు చేసుకుంది. ఆర్మీలో పనిచేస్తున్న సైనికుడు మృతి చెందారు. పెదవాల్తేరుకు చెందిన సైనికుడు మృతి కాగితాల వారి వీధి వద్ద పెదవాల్తేరు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కాగా సైనికుడు మృతికి కారణం గాలిపటం యొక్క దారం కావడం చాలా బాధాకరం. కాగితాల కోటేశ్వరరెడ్డి శనివారం సాయంత్రం ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న ఆర్మీ క్యాంపులో విధులు ముగించుకొని తిరిగి తమ క్వార్టర్స్కు వస్తూ ఉండగా గాలిపటం ఎగరవేసే మాంజా దారం బైక్ పైన వస్తున్న అతని మెడకి గట్టిగా చుట్టుకొని అక్కడికక్కడే మెడ తెగి మృతి చెందారు. మృతునికి 1 సంవత్సరం పాప కూడా ఉంది. తమ స్వగ్రామం పెదవాల్తేరు అమరవీరుని భౌతికాయం చేరింది. అంతిమయాత్రలో కుటుంబ సభ్యులు పాల్గొని మాట్లాడారు. గాలిపటాలు ఎగరవేసే యువకులు తప్పకుండా జాగ్రత్తలు వహించి అటువంటి దారాలను వాడటం మంచిది కాదని హితవు పలికారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుతున్నారు.
కాగితాల కోటేశ్వరరావు గారి అకాల మరణానికి చింతిస్తూ గ్రామ సమాజం తరపున మేము ప్రగాఢ సంతాపం తెలియజేసుకుంటున్నాం. మరి ఆయన సర్వీసు ఆర్మీలో 11 సంవత్సరాలుగా చేశారు. మరి 3 ఇయర్స్ జమ్మూ కాశ్మీర్లో చేసి కూడా ఆయన అక్కడ నుండి హైదరాబాద్కి వచ్చారు. పెళ్ళి అయ్యి 2 సంవత్సరాలు అయింది. ఒక పాపను కన్నారు. ఏదో భార్యతో ఉందామని చెప్పి హైదరాబాదు వచ్చారు. హైదరాబాద్లో కూడా ఆర్మీ మెడికల్ కోర్ అంటే మెడికల్ సంబంధించిన యూనిట్లోనే ఆయన పనిచేస్తున్నారు డ్రైవర్గా. మరి డ్యూటీకి రమ్మని చెప్పగా ఆయన డ్యూటీకి వెళ్తూ ఈ గాలిపటం తాడు, మాంజా తాడు మరి మెడకి తగిలింది. మరి మెడకు తగలడం వల్ల నాకు ఆ స్పీడ్లో మరి ఆ విధంగా గొంతు కోయడం జరిగిపోయింది. కావున మరి కుటుంబం వారికి చాలా బరువు బాధ్యతలు ఉన్నాయి. మరి చిన్న పిల్ల, చంటి పిల్ల, మరి వాళ్ళ నాన్నగారు కూడా 4 తరాలు మిలిటరీలో ఉండి పనిచేసి వచ్చారు. వాళ్ళు తరతరాలుగా మిలిటరీలో ఉండి ఉన్నారు. ఈయన కూడా, ఈ అబ్బాయి కూడా చాలా ఇంట్రెస్ట్ మిలిటరీకి వెళ్ళాలని మరి సర్వీస్ చేశాడు. డ్యూటీ ప్రథమ లక్ష్యంగా ఆయన ఎప్పుడూ చేశాడు. మరి ఆయనకి ఈ విధంగా జరగడం ఘోరంగా మేము తలస్తున్నాం. పండుగ పూట ఈ విధంగా జరగకూడదు. దయచేసి కుటుంబ వారు అంతా దయచేసి కుటుంబ వారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ మాంజాతాను ఉపయోగించకుండా, రానివ్వకుండా బ్యాన్ చేయాలని, మిగతా సమాజాన్ని కాపాడాలని, వీటి ద్వారా ఏ యాక్సిడెంట్ అవ్వకుండా కాపాడాలని వాళ్ళు మరీ మరీ కుటుంబ వారు కోరుతున్నారు.